పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో. కొత్త ఏడాదిలో కొత్త జగన్ను చూస్తారట. రెండు వేల ఇరవై ఆరు నుంచి వైసీపీలో మారనున్న స్టాండ్. జగన్ పార్టీమాస్టర్ ప్లాన్ వేస్తుందట. ఈసారి వర్కౌట్ అవుతుందనే ఆశలు. జనవరి నెలలో సంక్రాంతి తర్వాత జిల్లాల యాత్ర. YS Jagan సంబంధించిన నేపథ్యం అంతా కూడా ప్రజల్లో ఆయనకున్న మాస్ ఫాలోయింగ్ మీదే ఆధారపడి ఉంటుందని ఎప్పుడూ చెప్పాలి. ముఖ్యంగా వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పటి నుంచి పాదయాత్రలు ఆయనకు పెద్ద సెంటిమెంట్గా ప్లస్గానే వర్కౌట్ అయ్యాయి. పాదయాత్ర ద్వారా అధికారంలోకి వచ్చిన అలనాటి కాంగ్రెస్ తర్వాత అదే పాదయాత్రతో అధికారంలోకి వచ్చిన వైసీపీ పార్టీ కూడా ఒక ముఖ్యమైన రాజకీయ పార్టీగా మారిందని చెప్పాలి. ఇక ఇలాంటి పాదయాత్రలే అటు టీడీపీలోనూ టీడీపీ అధినేత చంద్రబాబును నాయుడు చేసి అధికారంలోకి రావడం చాలా వరకు చూసిన నేపథ్యమే. అయితే ఇక్కడ చెప్పుకోవాల్సిన ప్రస్తుతం జగన్మోహన్ రెడ్డి గురించి. తన పాదయాత్ర తర్వాత ఆంధ్ర రాష్ట్రం మొత్తం తిరిగిన జగన్మోహన్ రెడ్డి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చి రెండు వేల ఇరవై నాలుగులో అధికారాన్ని కోల్పోయారు. ఐదేళ్లలో ఎన్నో సంక్షేమ పథకాలతో జగన్ జనాల్లో మంచి పేరు సంపాదించారు. అయితే అదే స్థాయిలో తీవ్ర వ్యతిరేకత కూడా మూటగట్టుకున్నారు. మొత్తం మీద జగన్మోహన్ రెడ్డి రెండు వేల ఇరవై నాలుగులో ఓడిపోయిన తర్వాత రెండేళ్లుగా దాదాపుగా ప్రజల్లోకి రావడం అనేది అరుదుగానే జరుగుతుంది. అయితే అలా వచ్చిన ప్రతి సందర్భంలోనూ కూడా మాస్ ఫాలోయింగ్ ఉందని చెప్పడంలో ఎంత మాత్రం సందేహం అక్కర్లేదు. అయితే ఇదే మాస్ ఫాలోయింగ్ తన మరోసారి అధికారంలోకి తీసుకొస్తుందని జగన్ నమ్ముతున్నారు. అయితే కొత్త ఏడాదిలో ఆయన మూడేళ్ల పాటు యాత్రలు చేయడానికి ఫిక్స్ అయిపోయాడు. జనంలో ఉండడానికి ఆయన నిర్ణయించుకున్నారట. వైసీపీ అధినేత YS Jagan కొత్త ఏడాది నుంచి యాక్టివ్ అయ్యేందుకు ప్లాన్ చేసుకుంటున్నారు. ఆయన జనవరి నెల సంక్రాంతి తర్వాత జిల్లాల యాత్రలు చేయాలని నిర్ణయించుకున్నారట. ఇక బెంగళూరుకు బై బై చెప్పి రెండు వేల ఇరవై ఆరు నుంచి ఇక విజయవాడలోని తాడేపల్లి నివాసంలో ఉండేందుకు ప్లాన్ చేసుకుంటున్నారని తెలిసింది. సంక్రాంతి తర్వాత జిల్లాల పర్యటన చేపట్టాలని, తొలుత ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి రోజుకు రెండు రోజుల పాటు జిల్లాలో పర్యటించాలని జగన్ ప్లాన్ వేసుకున్నారని సమాచారం. దీనివల్ల చాలా నేతలతో పాటు పార్టీ క్యాడర్కు కూడా ఒక యాక్టివ్ అయ్యే అవకాశం ఉందని భావించి తొలుత జిల్లాల టూర్ను దాదాపు ఆరు నెలల పాటు విడతల వారీగా కొనసాగించాలని నిర్ణయించినట్లు తెలిసిందే. జగన్ జిల్లాల పర్యటనలో ప్రజా సమస్యలపై స్పందించడంతో పాటు అక్కడ నియోజకవర్గానికి చెందిన నేతలతో పాటు పార్టీ ముఖ్య కార్యకర్తల సమావేశంలో కూడా పాల్గొనేలా రోడ్డు మ్యాప్ రెడీ చేసినట్లు తెలిసిందే. ముఖ్యంగా కార్యకర్తల సమావేశాన్ని ఒక రోజంతా కొనసాగించాలని నిర్ణయించారని తెలిసిందే. వారి నుంచి ఫీడ్బ్యాక్ తీసుకోవడమే కాకుండా వారితో ఒక రోజు కలిసి తాను ఉన్నానన్న ధైర్యాన్ని నింపాలన్న ప్రయత్నంతో జగన్ ఈ నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. ఎన్నికలకు ఇంకా మూడేళ్లు మాత్రమే సమయం ఉన్నప్పటి నుంచి ముందుగా స్థానిక సంస్థల ఎన్నికలు వస్తున్నందున ఈలోపు జిల్లాల పర్యటన చేసి క్యాడర్ను ఉత్తేజపరచాలని జగన్ భావిస్తున్నారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి రెండేళ్లు పూర్తిగా వస్తున్న సందర్భంలో జగన్ ఇక కార్యకర్తలకు నేతలకు అందుబాటులో ఉండేలా ప్లాన్ చేసుకుంటున్నారని, ఈ మేరకు ఇప్పటికే నియోజకవర్గాల నేతలకు కూడా సమాచారం అందించారని తెలిసిందే. ఇప్పటికే నియోజకవర్గాల ఇన్ఛార్జీలను మార్చిన జగన్ త్వరలోనే అన్ని నియోజకవర్గాలకు పూర్తిస్థాయి నియామకాలు చేపట్టడమే కాకుండా బూత్ లెవెల్ కమిటీల ఏర్పాటు ఎంతవరకు వచ్చిందనే దానిపై కూడా ఫోకస్ పెట్టనున్నట్లు తెలిసిందే. కొత్త ఏడాది నుంచి జగన్ నయా ప్లాన్తో జనం ముందుకు వెళ్లాలన్న యోచనలో ఉన్నారు. అన్ని వర్గాలను కలుపుకొని వెళ్లేలా జగన్ ప్లాన్ చేస్తున్నారు. ఇప్పటివరకు కేసులకు భయపడి బయటకు రాని నేతలు కూడా ఇక బయటకు వస్తారని పార్టీ నాయకత్వం భావిస్తుంది. రాకపోతే ప్రత్యామ్నాయ నేతలను నియమించడానికి తగిన సమయం కూడా తమకు ఉంటుందని అంటున్నారు.
రాజకీయాల్లో ఎప్పుడు ఏం జరుగుతుందో ఎవరు అంచనా వేయలేరు. ఐదేళ్ల పాటు అధికారంలో ఉన్న పార్టీ ఒక్కసారిగా ఒక్క రోజులో ప్రజా తీర్పుతో అధికారం నుంచి దూరమై ప్రతిపక్షంగా మారుతుంది. ఇక అదే ప్రతిపక్షం మరో ఐదేళ్లు కష్టపడి అధికార పక్షంగా వస్తున్న సందర్భాలు గతంలో చాలానే ఉన్నాయి. ప్రస్తుతం ఇలాంటి అధికారం కోసమే, మరోసారి గెలవడం కోసమే జగన్ తపిస్తున్నారు. తనకు ఏవైతే గతంలో గెలుపుకు అవరోధాలుగా మారాయో వాటిని కూడా అధిగమించడానికి ఆయన ప్రయత్నిస్తున్నారు. మరోసారి తన పాత సెంటిమెంట్ను తెరపైకి తీసుకొస్తున్నారు. పాదయాత్రలు, వివిధ యాత్రలతో ఆయన ముందుకు వెళ్ళడానికి నిర్ణయించుకున్నారు. నెక్స్ట్ ఇయర్ ఆ విధంగానే ప్లాన్ చేసుకున్నారనే సమాచారం. ఇక చూడాలి మరి రెండు వేల ఇరవై ఆరు ఆయనని ఎలా ఉంటుందో. మరిన్ని కథనాల కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి మీ అక్షర శిల్పం. పూర్తి వివరాలకు చదవండి రేపటి అక్షర శిల్పం దినపత్రికలో.